హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అందరికీ దసరా శుభాకాంక్షలు. ఈ 11 రోజులు చాలా బాగా గడిచిపోయినాయి కదా. అందరం ఒక చోట ఉండి ఆడవాళ్ళందరం కలిసి ఆటపాటలతోటి గౌరమ్మ పాటలు పాడుకుంటా చాలా సంతోషంగా అయితే ఉంది. ఎప్పుడు ఇంట్లో ఉంటాయి, ఇంట్లో పనులు, ఇంక ఇదే లైఫ్ అయిపోయేది. ఇప్పుడైతే మాత్రం చాలా కొత్తగా అనిపించింది, చాలా హ్యాపీగా ఉంది. మళ్ళీ రేపటి నుంచి ఇంకేదా మామూలు, మళ్ళీ మన పనుల్లో మనం బిజీ అయిపోతాము. ఇంకా పండగంటే మనం చెప్పనవసరం లేదు, పని అనేది ఫుల్గా ఉంటుంది. ఇంకా ఉదయాన్నే లేచి ఇంక ఇదిగోండి గచ్చు ముందు అయితే నీళ్ళు చల్లుతున్నాను. పండగ రోజైనా సరే లేటుగానే నిద్ర లేచాను, త్వరగా అయితే నిద్ర లేవలేదు. బతుకమ్మ దగ్గరికి వెళ్ళి వచ్చేటప్పటికి చాలా లేట్ అవుతుంది, నైట్ 12 అలా అవుతుంది. ఇంటికి వచ్చేటప్పటికి 11 అవుతుంది. మళ్ళీ ఇంకా అక్కడి నుంచి పడుకొని నిద్ర పట్టేటప్పటికి చాలా టైం పడుతుంది. అలవాటు లేదు కదా, రోజు 10 గంటలకల్లా నిద్రపోతాం కదా. ఇంక ఇప్పుడేమో 11, 12 అయ్యేటప్పటికి పడుకున్న వెంటనే నిద్ర పట్టదు, నిద్ర పట్టేటప్పటికి లేట్ అయిద్ది. తెల్లవారుజాముకేమో మనకి బాగా నిద్ర పట్టిద్ది. ఇంకా తెల్లవారుజామునేమో నిద్రపోలేం కదా, ఇంట్లో పనులు అయితే ఉంటాయి. ఈరోజు కూడా 6 అయితే అయింది టైం. ఇంకా 6 గంటలకి నిద్ర లేచేసి ఇంకా కసు ఊడ్చేసి ఇంక ఇదిగోండి గడపలకైతే పసుపులు రాసి బొట్లు పెడుతున్నాను. ఇలా పసుపులు రాసి బొట్లు పెట్టడానికైతే కొంచెం లేట్ అయిద్ది, కనీసం అరగంట టైం అయినా పట్టిద్ది. బయట పని మొత్తం అయిపోయేటప్పటికి ముప్పావు గంట అరగంట కంటే టైం పెచ్చే పట్టిద్ది. రోజైతేనేమో ఒక 10 నిమిషాల్లోనే పని అయిపోయిద్ది. పండగ రోజు మాత్రం కొంచెం లేట్ అయిద్ది. ఈరోజు అందులో బాగా గాలి వస్తుంది. గాలి దోలేటప్పుడు ముగ్గేయాలంటే కష్టంగా ఉంటుంది. అసలు ముగ్గు గీతే పడలేదనుకోండి ఈరోజు. నేను ఒకవైపు ముగ్గు వేస్తూ ఉంటే అది గాలికి కొట్టుకుపోతూ ఉంది, సరిగ్గా ముగ్గే రాలేదు ఈరోజు. ఏదో అలా అలా అయితే వేసేసాను. ముందు మెట్లు అయితే పూజిస్తున్నాను. మెట్లు పూజించడం అయిపోయింది అనుకోండి, లాస్ట్లో ముగ్గు అయితే వేసుకోవచ్చు. ఇదిగో చూడండి ముగ్గు అయితే గాలికి మొత్తం పోతూ ఉంది. ఇంకెలాగలా అయితే వేసేసాను, పండగ కదా. ముగ్గు వేసేసి ఇంకా ముగ్గులో పసుపు కుంకుమ అయితే వేస్తున్నాను. కలర్స్ పసుపు కుంకుమ అయితే వేసాను. బయటేమో ఇంకా ఈ వినాయకుడిది పటం అయితే ఉంటుంది గోడ దగ్గర. ఇంకా ఆ పటానికి కూడా పసుపులు రాసి బొట్లు పెట్టేసి ఇంకా అక్కడ కూడా చిన్న ముగ్గు అయితే వేస్తాను. పండగలప్పుడైతే పూజిస్తాను కానీ మిగతా టైంలో అయితే పూజించను. ముగ్గు వేసేటప్పుడు ముగ్గులో అయితే ఒక పొరపాటు జరిగింది. అది వీడియో చూసే వాళ్ళు కనిపెడతారో కనిపెట్టరో, అసలు ఏం పొరపాటు జరిగింది అనేది నాకైతే తప్పనిసరిగా కామెంట్లో చెప్పండి. దీన్ని గ్రహించిన వాళ్ళు మాత్రం తప్పనిసరిగా కామెంట్లో చెప్పండి నేను ఇక్కడ ఏం తప్పు చేశాను అనేది. ఒక్కొక్కసారి అంతేను, హడావుడిలో ఒకటి చేయబోయి ఇంకోటి చేస్తూ ఉంటాము. అసలుకే తెల్లంగా తెల్లారిపోయింది టైము. ఇంకా ముగ్గు పని బయట పని మొత్తం అయిపోయేటప్పటికి 7 అయితే కావచ్చింది. మళ్ళీ ఇంట్లోకి వెళ్ళాలి, అంట్లు కడుక్కోవాలి, బట్టలు ఉతుక్కోవాలి, ఇల్లు ఊడ్చుకోవాలి, తుడుచుకోవాలి, పిల్లలకి టిఫిన్లు రెడీ చేసి పెట్టాలి. ఇవన్నీ చేసిన పని తర్వాతే పూజ పని అనేది స్టార్ట్ చేయాలి. మనం ముందే స్నానాలు చేసి పూజ పని స్టార్ట్ చేసుకున్నాం అనుకోండి, పిల్లలు టిఫిన్ కావాలని గొడవ చేస్తూ ఉంటారు, మనశ్శాంతిగా మనల్ని పూజ చేసుకోనీరు. ఒకవేళ పూజ చేసిన తర్వాత మళ్ళీ పనులు చేయాలంటే చేయబుద్ధి కాదు. అందులోనూ గుడికి వెళ్ళాలి.
బతుకమ్మ అంటే తప్పనిసరిగా గుడికి వెళ్ళాలి. అక్కడ గుళ్ళో పనులు అయితే ఉంటాయి, పాటలు పాడటం, భజనలు చేయటం అదైతే కాసేపు ఉంటుంది. మళ్ళీ స్నానం చేసేసి మళ్ళీ అంట్లు బట్టల పని అవి ముట్టుకున్న తర్వాత మళ్ళీ మనం గుడికి వెళ్ళకూడదు కదా. ఇంకా అందుకోసమని ఇంట్లో పని మొత్తం అయిపోయిన తర్వాతే ఇంకా పూజ అనేది చేసుకున్నాను. బయట ముగ్గు అయితే ఇంక ఇదిగోండి ఇలా వాకిలికి అయితే పసుపులు రాసేసి బొట్లు అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత ఇంకా లోపలికి వచ్చేసి ఇంకా పనులు ఉన్నాయి కదా, అంట్లు అయితే కడిగేసాను. ఇదిగోండి బట్టలు కూడా ఉతికేసాను, బ్యాగులు ఉతికేసాను. ఈరోజు పిల్లలకి ఇన్ని రోజులు సెలవులు ఇచ్చారు కదా, చాలా రోజులు సెలవులు ఇచ్చారు. ఇన్ని రోజులు బట్టి నాకు ఈ బ్యాగులు ఉతకటానికి కుదరలేదు. పండగ రోజు కుదిరింది. పండగ రోజు కూడా రేపు పిల్లలకి స్కూల్ ఉందంట. స్కూల్ ఉంటే మళ్ళీ స్కూల్కి తీసుకెళ్తారు కదా, అందుకోసమని ఇంక ఇప్పుడిప్పుడు గుర్తుకొచ్చింది. ఇప్పుడిప్పుడు గుర్తుకొచ్చేసి ఈ బట్టలు నానబెట్టిన తర్వాత బ్యాగులు నానబెట్టాను. ఒక బ్యాగ్ ఏమో పిల్లలు బుక్స్ అన్నీ పెట్టుకొని స్కూల్లోనే ఉంచుకుంటారు. రోజు మోసుకొని రావటానికి పిల్లలకు కష్టంగా ఉంటుంది కదా. పిల్లలకు బుక్స్ చాలా బుక్స్ ఉంటాయి అనుకోండి, మొయ్యలేరు, మొయ్యలేనన్ని బుక్స్ ఉంటాయి పిల్లలకి. అందుకోసమని ఒక బ్యాగ్ అయితేనేమో స్కూల్లో పెట్టుకుంటారు, ఒక బ్యాగ్ ఏమో ఇంకా హోంవర్క్ ఉంటుంది కదా, హోంవర్క్ ఉన్నాయి ఇంకేదన్నా చదువుకునేవి అవి అయితేనేమో ఒక బ్యాగ్లో పెట్టుకొని తెచ్చుకుంటారు. ముందే పనులు చేసి పెట్టుకోం కదా, అప్పుడప్పుడు అవసరం అనుకుంటే ఇంకా అప్పుడప్పుడు చేస్తాం. నా రేపు ఉతుకుదాంలే, ఎల్లుండి ఉతుకుదాంలే, ఇంకా టైం ఉంది కదా అప్పుడు చేద్దాంలే అన్నట్టుగా ఉన్నాము. ఇంకొకటి ఏంటంటే వర్షం పడతా ఉంది, రోజు వర్షమేగా. వర్షం పడ్డప్పుడు ఈ బ్యాగులు ఉతికామనుకోండి ఆరవు, వాసన వస్తాయి. ఇంక ఈరోజు కూడా వాతావరణం చల్లగానే ఉంది, కాకపోతే బాగా గాలి అయితే వస్తుంది. గాలికి మాత్రం ఈ బ్యాగులు అనేవి త్వరగా ఆరిపోతాయి. ఆడవాళ్ళు మాత్రం కొంతమంది చాలా ఈర్ష్యాద్వేషాలతో ఉంటారనుకోండి. ఒకళ్ళు మంచిగా ఉంటే చూసి ఓర్చుకోలేదు, పక్కన వాళ్ళని ఎగతాళి చేయటం, హేళన చేసి మాట్లాడటం, వాళ్ళే గొప్ప అనుకోవటం, ఇలా మాత్రం చాలామంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళని చూస్తుంటేనే నాకు అసలు చీదర అనిపించింది. కానీ తప్పదు, ఏం చేస్తాం. ఆడవాళ్ళకి ఆడవాళ్ళు శత్రువులు అంటారు చూడండి, ఈ మాట మాత్రం 100% కరెక్ట్ అనుకోండి. ఇది కనిపెట్టిన వాళ్ళు మాత్రం చాలా thanks అనుకోండి. నిజంగా అనుభవంతో కనిపెట్టారో ఎలా కనిపెట్టారో అయితే తెలియదు, నిజం ఇది మాత్రం 100కి 100% నిజం. మనం ఉన్నప్పుడు మనతో బాగానే ఉంటారు, మనం పక్కకు రాగానే మన గురించి చెప్పుకుంటా హేళన చేస్తా ఎగతాళి చేస్తా మాట్లాడతారు. మనం పక్కకు రాగానే మన గురించి ఎలా మాట్లాడుకుంటున్నారో వాళ్ళు పక్కకి వెళ్ళంగానే వాళ్ళ గురించి కూడా అలాగనే మాట్లాడుకుంటారు. అది తెలిసిన వాళ్ళు ఎవ్వరు ఎదుటి వాళ్ళని, ఎదుటి సాటి ఆడవాళ్ళని ఎప్పుడు తక్కువ చేసి మాట్లాడరు. కానీ అలాంటి వాళ్ళతో మాత్రం మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మన ముందు ఒకళ్ళని హేళన చేసి తక్కువ చేసి మాట్లాడారు కదా, తర్వాత కూడా మనం లేనప్పుడు మనల్ని కూడా అలానే అంటారు. అలాంటి వాళ్ళని ఎంత దూరం పెడితే అంత మంచిది. పండగ రోజు ఎందుకంటే ఇలాంటి విషయాలు చెబుతుంది. పండగ రోజు అంటే ఈ పండగ అంటే ఎక్కువ అందరం ఆడవాళ్ళమే కలుస్తాం కదా.
అందరూ ఒకే మనస్తత్వంతో ఉండదు, కొంతమంది కొన్ని కొన్ని మనస్తత్వాలతో ఉంటూ ఉంటారు. మన వెనక ఏదో ఒకటి మాట్లాడుకుంటూ ఉంటారు, మనల్ని తిడతా ఉంటారు, మన గురించి అసభ్యంగా మాట్లాడతారు. ఇంకా అలాంటివన్నీ మనం పట్టించుకోకూడదు. మన పని మనం చేసుకుంటా వెళ్ళటమే. ఇంకో ఒకటి ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది, మనం చేసే పనిలో నిజాయితీ ఉందా లేదా, దీనివల్ల ఎవరికన్నా నష్టం జరుగుతుందా లేదా, అది ఒక్కటి గ్రహించుకొని మన పని మనం చేసుకుంటా వెళ్ళటమే. మనం ఒకరికి మంచి చేసామనుకోండి, ఆ దేవుడు చూస్తూనే ఉంటాడు. ఒకవేళ మనకు నోరు లేక మాట్లాడకపోయినా కానీ దేవుడు ఉన్నాడు కదా, ఆయన చూసుకుంటాడు. నోరు ఉన్నవాళ్ళు మనం ఒక మాట మాట్లాడేటప్పటికి వాళ్ళు 10 మాటలు మాట్లాడగలుగుతారు, అంతకంటే ఏమీ జరగదు. ఇంకా గ్యాస్ పొయ్యి అయితే క్లీన్ చేసేసాను, నార్మల్ వాటర్తోనే క్లీన్ చేశాను. గ్యాస్ పొయ్యి అంతా గలీజ్ గలీజ్గా ఉందనుకోండి, ఇంకా మొత్తం నీట్గా అయితే తుడిచేసాను. ఇంక ఈరోజు టిఫిన్ అయితేనేమో దోశలు. దోశలు ఉంటే చాలు పిల్లలకి చాలా ఇష్టం. అసలు మిక్సీ ఇప్పటికి కూడా సరిగ్గా రిపేర్ అనేది అవ్వలేదు. మిక్సీ వేయాలంటే నిజంగా భయం వేస్తుంది అనుకోండి. మిక్సీ బాగు చేయించుకొచ్చామా, మళ్ళీ జారుపోయింది. అసలు మిక్సీ వేస్తుంటే గర్రు గర్రు అని సౌండ్ వస్తుంది. నిన్న వేస్తుంటేనైతే మిక్సీ జార్ అనేది ఇంకా మిక్సీకి అంటుకొని పోయింది, రాలేదు. నైట్ అంతా ఇంకా అలాగే ఉంచేసాను. ఇంకా మిక్సీ వేసేసి నేనైతే గుడికి వెళ్ళాను. నేను సాయంత్రం సత్తెనపల్లి వెళ్ళాను. ఈరోజు పూజకు కావాల్సినవి పూలు అవన్నీ తెచ్చుకుందామని, బతుకమ్మని తయారు చేసుకోవాలి కదా, బతుకమ్మని రెడీ చేయడానికి కావాల్సినవన్నీ తెచ్చుకుందామని సత్తెనపల్లి అయితే వెళ్ళాను. ఇంకా వెళ్ళి వచ్చేటప్పటికి చాలా లేట్ అయింది. అప్పటికే 7:30 8 అయితే కావచ్చింది. ఇంకా దోశల పిండి అయితే వేసుకోవాలని చెప్పేసి పిండి వేస్తుంటే మిక్సీ అయితే గర్రు గర్రు అని సౌండ్ వచ్చింది అనుకోండి. పిండి వేసేదాకా చాలా భయం అయితే వేసింది నాకు. మిక్సీ వేయాలంటే మాత్రం ఈ మధ్య చాలా భయపడిపోతున్నాను. ఎట్నో కట్ట కొంచెం అయితే వేసాను, ఇంకొంచెం అయితే బియ్యం ఉన్నాయి. ఇంకా బియ్యం తీసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంకా నా వల్ల కాలేదు వేయటానికి. ఇంక ఈసారి మిక్సీ కొత్తది కొంటమో లేదనుకోండి జార్లు కొత్తవి తీసుకోవటమో ఏదో ఒకటైతే చేయాలి. ఈ మిక్సీ మాత్రం వేయాలంటే చాలా భయపడిపోతున్నా. ఇంకా స్నానం చేసేసి పూజ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఇంట్లో ఉన్న తలుపులకి ఇంకా బీరువాకి అన్నిటికీ గంధం రాసి గంధం బొట్లు అయితే పెడతాను. బయట వాకిలు కానీ రోళ్ళు కానీ ఇవైతే మాత్రం పసుపు రాసి బొట్లు అయితే పెడతాను. ఇంట్లో వాటికి మాత్రం గంధము. ఇంకా దేవుడి పటాలకు కూడా గంధం రాసి బొట్లు అయితే పెడతాను. ఇంకా పటాలన్నిటికీ ఇంక ఇదిగోండి పూలు అయితే పెడుతున్నాను, చామంతి పూలు. నిన్న నైటే తీసుకొచ్చాను కదా, ఈరోజు తీసుకురావాలంటే చాలా రేట్ ఎక్కువగా ఉంటాయి. ఇంకా అందుకోసమని నైటే పూలు అయితే తీసుకొచ్చాను. పూజ కూడా సింపుల్గానే చేస్తున్నాను. ప్రసాదం కూడా ఏం చేయలేదు. గుడికి వెళ్తాం కదా, గుడికాడ ఇంకా అక్కడ ప్రసాదాలు అవన్నీ చేస్తున్నారు. బియ్యం ఇచ్చేవాళ్ళు, పాలు ఇచ్చేవాళ్ళు అయితే ఇస్తున్నారు. కావాలనుకుంటే మనం కూడా అక్కడ ఇచ్చామనుకోండి, గ్రామ పొంగల్ కింద నైవేద్యం అయితే చేస్తారు. అప్పుడు ఇంకా మనం ఇంట్లో చేసుకోవాల్సిన అవసరం ఉండదు, ఎక్కడైనా సరే అమ్మవారికే కదా. అందుకని నేను అరటిపళ్ళు ప్రసాదంగా పెట్టేసి ఇంకా దీపం అయితే వెలిగించేసాను.
ఈరోజు ఇంకా చిన్న ఫంక్షన్ కూడా ఒకటి ఉంది. ఇంకా పూజ చేస్తున్న వెంటనే ఫంక్షన్కి అయితే వెళ్ళాలి. ఇంకా ఫంక్షన్ అది అయిపోయిన తర్వాత గుడికి అయితే వెళ్ళాలి. ముందు గుడికి వెళ్ళేసి వచ్చి తర్వాత ఫంక్షన్కి అయితే వెళ్తాను. మళ్ళీ గుడికి వెళ్ళటానికి లేట్ అయ్యిద్ది కదా. బతుకమ్మ అంటే ఊరేగింపు అదంతా మాకు సాయంత్రం పూట అయితే ఉంటుంది. ఉదయం పూట అయితే ఇంకా ప్రసాదాలు తయారు చేయటం, పూలు గుచ్చటం, ఇంకా బండికి అది అలంకరణ చేస్తారు కదా పూలు అమ్మవారికి, అమ్మవారిని తీసుకెళ్ళే ట్రాక్టర్కి, ఇంకా దానికి అయితే పూలతో అలంకరణ అయితే చేస్తారు. ఇంకా పనులు అయితే ఉంటాయి. పాటలు పాడేవాళ్ళు పాటలు పాడుతూ ఉంటారు. నా డ్యూటీ అయితే మాత్రం నేను దేవుడి పాటలు అయితే పాడతాను. బాగా అయితే రాదు కానీ నాకు కొన్ని కొన్ని అయితే నేర్చుకున్నాను. వచ్చిన పాట మాత్రం బాగా పాడతాను. అంటే యూట్యూబుల్లో చూసి పాడటమే కానీ మనం భజన పరంగా ఏదైతే నేర్చుకున్నదైతే లేదు. అదే ఎప్పుడో ఒకసారి వెళ్తాం, పాడతాము, మళ్ళీ వస్తుంటాము. కంటిన్యూగా వెళ్ళే వాళ్ళకైతే వస్తుంటుంది కానీ ఎప్పుడో ఒకసారి అలా పోయి ఇలా వచ్చి పాటలు నేర్చుకోవాలంటే మనకైతే రాదు. కొన్ని కొన్ని పాటలు అయితే మాత్రం బాగానే పాడతాను, పర్వాలేదు. ఎవరు నేర్పేవాళ్ళు లేకుండా మనంతట మనం నేర్చుకుంటా ఈ మాత్రం పాడుతున్నామంటే చాలు. ఒకరు పొగడాల్సిన అవసరం లేదు. మనకు నచ్చింది మనం పాడుతున్నాము. ఇలా పాడుతుంటే తిట్టుకునే వాళ్ళు ఉంటారు, పొగిడే వాళ్ళు ఉంటారు. ఎలాంటి వాళ్ళు ఉన్నా సరే మనకు నచ్చింది కాబట్టి మనకు నచ్చిన పని మనం చేయాలి. అందులో తప్పేం కాదు కదా, దేవుడి పాటలు పాడుతున్నాము. ఇంకా మనం ఒకరికైతే భయపడాల్సిన అవసరం లేదు. కొంతమంది అయితే పి సుశీల, జానకీలు బయలుదేరారు పాటలు పాడటానికి అది ఇది అంటారు. ఇంకా అది వాళ్ళ వాళ్ళ ఇష్టం, వాళ్ళ సంస్కారం అలాంటిది అనుకోవటం, వదిలేయటం. దేవుడు పాటలు పాడుతుంటే ఎగతాళి చేస్తున్నారంటే ఇంకా అది వాళ్ళ సంస్కారం అనుకోవటం. ఇంకా అంతకు మించి మనం చేసింది అయితే ఏముండదు. ఇంక ఇదిగోండి మా బతుకమ్మనైతే ఇలా పెట్టారు. మట్టితో బతుకమ్మనైతే చేస్తారు. ఆంధ్ర సైడ్ మాత్రం ఎక్కువగా మట్టి బతుకమ్మనే చేస్తారు. ఇంకా మధ్యలో ఏం సామనుకుంటున్నారా, చిన్ని వినాయకుడు, బుజ్జి వినాయకుడు పిల్లలైతే చేసుకున్నారు. ప్రతి సంవత్సరం మేము బతుకమ్మని చేసేటప్పుడు పిల్లలు కూడా వినాయకుడిని రెడీ చేసుకుంటారు. మధ్యలో అయితే వినాయకుడిని పెట్టేశారు. ఇంకా రోజు వినాయకుడికి కూడా పూజలు అవి అయితే జరుగుతూ ఉన్నాయి. ఇంకా విగ్రహం అయితేనేమో అమ్మవారి విగ్రహం ఇదైతే గుళ్ళోనే ఉండిద్ది. మామూలుగా మనం వినాయకుడి బొమ్మలు తెచ్చినట్టుగా అలా బొమ్మను తెచ్చి పెట్టుకుంటారు కదా కొంతమంది, అలా అయితే కాదు, ఈ విగ్రహం గుళ్ళోనే ఉంటుంది. కొంతమంది అయితే చీరలు తీసుకొస్తారు. ఇంక తీసుకొచ్చిన చీరలు అమ్మవారికి అయితే కట్టేసి పూజ అయితే చేస్తారు. పండగ రోజైతే నా పూజ ఇలా సింపుల్గా అయిపోయింది. సింపుల్గా చేసింది సరే మంచి మనసుతో చేస్తాను, భక్తితో అని కూడా చెప్పను, మంచి మనసుతో చేస్తాను.